ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. అందరూ కూడా ఈ రోజు పూజ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. అలా ఎవరైనా గనక పూజ చేసుకోలేని పక్షంలో ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. మీరు ఎలా అయితే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా పూజ చేయడం అనేది జరిగింది మన ఇంట్లో. ఆ పూజా విధానాన్ని కూడా నేను ఈరోజు మన వీడియోలో యాడ్ చేశానండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు ఎంతో బాధలో ఉన్నావు అంటే నీ మనసు చాలా వరకు కూడా కష్టాల్లో ఉంది తల్లి. ఎటు చూసినా కూడా కష్టంగానే ఉంది బాబా, నేను ముందుకి వెళ్ళలేకపోతున్నాను, వెనక్కి వెళ్ళలేకపోతున్నాను, నా పరిస్థితి అలా ఉంది అని అనుకున్న పక్షంలో నువ్వు వెంటనే ఈ కథ కనుక నువ్వు వినగలిగితే నీకు ఒక మంచి పరిష్కారం అనేది కలుగుతుంది తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని మనం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఎప్పుడూ కూడా అండి బాబా పంపించే సందేశాలన్నీ కూడా అండి కరెక్ట్గా మేము అదే సిచ్యువేషన్లో ఉన్నామక్క అంటే చాలా వరకు కూడా మనసు చాలా బాధగా ఉందక్క, నేను పొద్దున్నుంచి కూడా మనసు సరిలేకుండా ఈరోజు గురువారం నేను పూజ కూడా కనీసం చేసుకోలేదక్క, నేను ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నాను, ఆ విషయం కూడా జరగలేదక్క అని రాత్రిపూటే ఎక్కువగా మనం బాధపడుతూ ఉంటామండి. అలా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వెళ్ళి చేరుతుందండి. అందువల్ల ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే మనసు కష్టంతో బాధగా కూర్చొని ఉంటారో వాళ్ళందరూ కూడా వెంటనే ఈ వీడియో చూస్తే కనుక మనకి ఆ కష్టం నుంచి బయటపడడం మటుకే కాకుండా ఒక మంచి పరిష్కారం కూడా ఈ కథలో ఉందండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ కథ ఏంటో తెలుసుకుందామండి. ఇంకా కథలోకి వెళ్ళడానికి ముందుగా
మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి, అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
అంతేకాకుండా అండి, ఎవ్వరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి. కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా కథలోకి వెళదామండి. అది ఒక పెద్ద రాజ్యం అండి. ఆ రాజ్యానికి ఒక పెద్ద మహారాజు ఉన్నాడు. ఆ మహారాజుకి ఒక కొడుకు కూడా ఉన్నాడండి. ఆ కొడుకు నిజంగా అండి, కొడుకు అంటే చాలా ఇష్టం మహారాజుకి. ఆ కొడుకుని ఎలాగైనా సరే యువరాజుని చేయాలి అని చెప్పి ఆ యువరాజుకి అంటే తన కొడుకుకి ఎన్నో రకాల విద్యాబుద్ధులని అన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాడండి. ఒక్కొక్కసారి ఆ యువరాజు కొన్ని సమయాలలో నిర్లక్ష్యంగా ఉంటూ ఉంటాడు, సరిగ్గా పట్టించుకోకుండా ఉంటూ ఉంటాడనమాట. అటువంటి సమయంలో మహారాజు గారు కూర్చోబెట్టి, నాయన, నా తర్వాత నాకు వయసు అయిపోవచ్చింది, నా తర్వాత ఈ రాజ్యాన్ని, ఈ రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ కూడా నీ బిడ్డల్లాగా నువ్వు చూసుకోవాలి నాయన. అందువల్ల నీకు ఏమాత్రమూ కూడా కష్టంగా అనిపించినా కూడా నీ కష్టాన్ని ప్రజలకు తెలియచేయకుండా వాళ్ళ కష్టాల మట్టుకే నువ్వు అర్థం చేసుకోగలిగేలాగా ఉండాలి. అంత ధైర్యం అనేది నీ మనసులో ఉండాలి నాయన అని చెప్పి ఆ మహారాజుకి అన్ని రకాలుగా అండి, తను ఉన్న రోజులలో ఎన్నో సంవత్సరాలుగా ఆ ఊరికి మహారాజుగా ఉన్నాడండి. అంతేక మహారాజు అని అంటే పేరుకు మటుకే మహారాజు కాదండి, నిజంగా ఒక తండ్రిలాగా ఆ ఊరి ప్రజలందరికీ కూడా సేవలు చేస్తూ మారువేషంలో వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఏమేం కావాలి, ఏమేమి లేవో, వాళ్ళకి ఏదైతే కష్టంలో ఆ కష్టాన్ని అనుభవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మారువేషంలో వెళ్ళి సహాయం చేయడం అనేది జరుగుతుంది. ఆ కొడుకు కూడా అదే నేర్పిస్తాడనమాట. నువ్వు కూడా ఇలాగే ఉండాలి నాయన, నీ స్వార్థం మటుకు నువ్వు చూసుకోకూడదు అని చెప్పి తనకు చెప్తాడండి. అవును నాన్నగారు, సరే అయితే నేను కూడా మీరు చెప్పినట్టుగా నడుచుకుంటాను అని చెప్పి ఆ కొడుకు కూడా వాళ్ళ నాన్నగారు అంటే ఆ మహారాజు చెప్పినట్టుగా వింటాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఆ మహారాజు తన కొడుకుని తీసుకుని వేటకు వెళతాడండి. వేటకు వెళ్ళినప్పుడు ఆ వేటకు వెళ్ళే సమయంలో గుర్రం మీద వేటకు వెళుతూ ఉంటారు. ఆ గుర్రం మీద నుంచి ఆ యువరాజు కింద పడిపోతాడండి. కింద పడిపోయినప్పుడు అతనికి కొంచెం నడుముకి దెబ్బ తగులుతుందండి. నడుముకి అంటే ఆ స్పైరల్ గార్డ్ ఉంటుంది కదా, ఆ స్పైనల్ గార్డ్ దగ్గర దెబ్బ తగిలి అతను లేచి నడవలేని పరిస్థితి అండి. నడవలేక కొంచెం కుంటుకుంటూ నడుస్తూ ఉంటాడనమాట. అప్పుడు మహారాజు అంటాడు, ఏమైంది నాయన, ఏం కాదులే, నువ్వేం భయపడమాక, చిన్న దెబ్బ ఏదో తగిలి ఉంటుందిలే, రా రా అని చెప్పేసి వాళ్ళ వెనకాల సైనికులు కూడా వస్తారండి. మహారాజు వెళుతున్నారంటే ఆయన మటుకే వెళ్ళరు కదా. అప్పుడు ఆ యువరాజుని కూడా మోసుకొని ఇంకా అస్సలు నడవలేని పరిస్థితి అండి. అందువల్ల తన సైనికుల సహాయంతో ఆ యువరాజుని రాజ్యానికి తీసుకొస్తారండి. తీసుకొచ్చిన తర్వాత వైద్యుడిని పిలిపిస్తాడు. ఆ వైద్యుడు కూడా చూస్తారనమాట. ఎన్నో రకాల వైద్యుల్ని చూపించడం, వాళ్ళు వేరే వేరే ప్రాంతాల నుంచి రావడం చేసినా కూడా ఎన్నో రకాల ఔషధాలని వాళ్ళు ఉపయోగిస్తారు. అయినా సరే తనకి తగిలిన ఆ దెబ్బ అనేది నడుముకు తగలడం వల్ల అతను లేచి నడవలేని పరిస్థితి అండి. అలాగా కొంచెం కొంచెంగా లేచి నడవాలి అని చెప్తాడు. కానీ అతను స్ట్రైట్గా నిటారుగా నిలవలేకపోతాడు. అలాగే ఒంగోనే నిదానంగా కొంచెం కొంచెం నడవాల్సి వస్తుందండి.
అప్పుడు ఆ మహారాజు తన కొడుకుని చూడంగానే, అయ్యో యువరాజుని ఇతన్ని రాజుని చేద్దామని అనుకున్నానే, ఈ టైంలో ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అని అనుకుని అతను వేరే ప్రాంతాలకు వెళ్ళి మహర్షులని, పెద్ద పెద్ద గురువులను కూడా చూసి వాళ్ళ దగ్గర వెళ్ళి చెప్తాడండి. ఈ మహారాజు గారు చాలా ఫేమస్ కాబట్టి, ఫేమస్ అంటే వాళ్ళందరికీ కూడా చాలా మంచి ఒక రాజుగా ఉన్నాడు కాబట్టి ఎవరు వెళ్ళినా కూడా ఈజీగా కనిపెట్టేస్తారండి. ఆయన ఒక పెద్ద గురువు దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, అయ్యా నా కొడుకు పరిస్థితి ఇలా ఉంది, ఏం జరిగిందో ఏంటో, టైం అనేది అసలు బాగోలేదు అనుకుంటా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మీరు ఒక్కసారి వచ్చి యువరాజుని చూడండి అని చెప్పేసి ఆ గురువు గారిని తీసుకొస్తారండి ఇంటికి. తీసుకొచ్చినప్పుడు ఆ మహారాజు అన్ని మర్యాదలతో ఆయన్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. ఆ యువరాజు కూడా పడుకొని ఉంటాడండి. పడుకున్న తర్వాత అతను చూసి చూడంగానే ఆయన చెప్తాడనమాట, మహారాజా మీ యువరాజుకి ఏమీ ప్రాబ్లం ఏం లేదు, అంటే ఏమి ఇబ్బంది లేదు, చక్కగా కూడా ఆయన లేచి నడవగలడు. నేను చెప్తున్నాను, మీరు ఇంకొక 2 నెలల్లో అతనికి ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది, మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు అని. ఆయనకి మహారాజుకి చాలా ఆశ్చర్యం అండి. ఏంటి గురువుగారు ఎలా చెప్తున్నారు మీరు, నేను ఎన్నో రకాలుగా ఖర్చు పెట్టాను, ఎన్నెన్నో ప్రాంతాల నుంచి కూడా మంచి మంచి వైద్యుల్ని పిలిపించాను, ఎవరూ కూడా చెప్పలేదు, ఎవరిని వల్ల కూడా నయం చేయలేకపోయారే, కానీ మీరు ఏమీ కూడా వైద్యం చేయలేదు, కానీ నా కొడుకుని చూడంగానే ఎలా చెప్తున్నారు గురువుగారు అని అడిగినప్పుడు, ఏమీ లేదు నాయన, దానికి ఒక రహస్యం ఉంది, నీకు చెబుతాను అని చెప్పేసి అతన్ని మహారాజాని విడిగా తీసుకువెళతాడండి. తీసుకువెళ్ళి అప్పుడు చెప్తాడనమాట, మహారాజా నీకు మీ కొడుకుకి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే, అతను అన్ని విషయాలలో కూడా నాకు ఇది మంచి సమయం కాదనుకుంటా, నాకు మంచి జరగటం లేదు, ఏదో చెడు జరుగుతుంది, ఆ సమయం కూడా కలిసి వస్తేనే నేను ఇలా చేస్తాను, నాకు ఇప్పుడు ఈ దెబ్బ తగిలింది కాబట్టి ఈ దెబ్బ తగిలినప్పుడు ఈ సమస్య నుంచి నేను బయటపడాలి అని అంటే నా వల్ల కాదు, నాకు ఎప్పుడైతే టైం బాగుంటుందో అప్పటి వరకు నేను ఇలాగే ఈ కష్టాన్ని అనుభవించాలి అని చెప్పి అతను దాంట్లోనే మునిగిపోయాడు. అంటే నేను లేచి నడవలేను అని ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయాడనమాట. అందువల్ల దాంట్లో నుంచి మనం బయటకు తీసుకురావాలి అంతే తప్ప అతనికి ఆరోగ్యపరంగా అతను బాగానే ఉన్నాడు. అందుకోసం ఏం చేయాలి అని అంటే, ముందు మహారాజు గారి కొడుకు యువరాజు అని అంటే ఎంత గంభీరంగా ఉంటాడో అలాంటి ఒక ఫోటోని తీసుకువచ్చి, ఒక 4 రకాల ఫోటోలను తీసుకువచ్చి, అంటే యువరాజు చక్కగా లేచి నడుస్తూ ఉన్నప్పుడు, వేటకు వెళుతూ ఉన్నప్పుడు అతను ఎంత గంభీరంగా ఉన్నాడో అటువంటి ఫోటోస్ని తీసుకువచ్చి అతని రూములో పెట్టమని చెప్తాడండి. అతనికి యువరాజుకి ఎందువల్ల ఇలా అయింది, ఎందుకు ఇలా జరుగుతుంది అన్న విషయం అనేది కూడా మహారాజుకి ఏమీ తెలియదండి. సరే అయితే సీదా గురువుగారు చెప్తున్నారు కదా మనం చేద్దామని చెప్పేసి చాలా అతను ఉన్న ఇంతకు ముందు ఉన్నదానికంటే చాలా గంభీరంగా అతను ఒక రాజుగా ఉంటే ఎలా ఈ రాజ్యాన్ని ఏలుతాడో, వాళ్ళ నాన్నగారు ఉన్న కాలం నుంచి కూడా అతను ఎంత గంభీరంగా ఉండి ఆ ప్రజలందరినీ కూడా ఎలా చూసుకుంటూ ఉన్నాడో అంత మంచి మంచి ఫోటోలని ఆ రూము చుట్టూ కూడా తగిలించేసి ఉంచుతాడండి ఈ యువరాజు నిద్రపోయి లేచేసరికి. ఎప్పుడైతే కూడా అతను రోజు కూడా లేవగానే అతని ఫొటోస్ని, అంటే తను ఇప్పుడు లేచి నడవలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా అతను నిజంగా అంటే ఒంగోనే ఒంగోనే నడవటం వల్ల అతనికి ఒక గూని కూడా, అంటే గూనొచ్చిన వాళ్ళు ఎలా నడుస్తారు, ఒంగోని నడుస్తారు కదా, అలా అయిపోయాడండి ఆ యువరాజు. ఎప్పుడైతే అతని గదిలో ఉన్న ఈ ఫోటోలను చూస్తూ అతను నిదానంగా నేను ఇలా ఉండాలి, నేను ఎలాగైనా సరే ఇలా లేచి నడవగలుగుతాను అనే ఒక నమ్మకాన్ని అతనికి అతనే కల్పించుకుంటేనే అతను లేచి నడవగలుగుతాడండి. అందువల్ల అది నిజం, అక్షరాల నిజమండి. ఎప్పుడూ కూడా మనందరము కూడా మన పెద్దవాళ్ళు చెప్తున్నట్టుగా ఒక పాజిటివ్ అయిన విషయాలను మనం ఆలోచిస్తే మంచి పాజిటివ్గానే జరుగుతుంది అని అన్నట్టుగా ఆ గురువు గారు చూడండి ఫ్రెండ్స్, ఎన్నో మందులకి నయం కాలేని ఒక విషయం అనేది అతను ముందు ఎలా ఉన్నాడో, అంటే యువరాజు ముందు ఉన్నప్పుడు గంభీరంగా ఎలా ఉన్నాడో ఆ చిత్రపటాలని చూస్తూ ఉన్నప్పుడు అతను కూడా నిజంగా నేను ఇలా లేచి నడవాలి, ఇలా ఉండాలి అనే ఒక సంకల్పాన్ని అతను తన మనసులో కల్పించుకోవడం వల్ల ఒక 2 నెలల్లోనే అతనికి నయమైపోతుందండి. నిజంగా అతనికి ఆరోగ్యపరంగా అయితే ఏమీగా ప్రాబ్లం అనేది లేదు. ఎప్పుడైతే తనలో తనే వచ్చేసి నాకు ఇలా దెబ్బ తగిలిపోయింది, నేను ఇంకా లెగలేను, నడవలేను అని తన మైండ్లో ఫిక్స్ అయిపోయాడు. అంతేకాని నేను లెగగలను అని చెప్పి ఒక నమ్మకాన్ని తీసుకువస్తే గనక ఖచ్చితంగా అతని జీవితంలో మార్పు వస్తుందని ఆయన చెప్పినట్టుగానే ఆ యువరాజుకు నయమైపోయిందండి. అసలు ఆ మహారాజుకి ఆ గురువు గారికి ఎలా మాటల్లో thanks చెప్పాలో అతనికి అర్థం కాలేదండి. అందువల్ల పెద్ద పెద్ద మర్యాదలు చేసి అతన్ని ఆ రాజ్యంలోనే ఉంచుకుంటాడండి ఆ గురువు గారిని. ఇంకా మన జీవితంలో కూడా అదేనండి, బాబా మనకు అదే చెప్తున్నారు. నీకు ఎప్పుడైతే మనసు కష్టంగా అనిపిస్తుందో, ఏదైతే ఒక కష్టాన్ని నీ మనసులో పెట్టుకొని బాధపడుతూ ఉన్నావో ఆ కష్టము చాలా చిన్నగా మనకి మనం ఎలా అయితే ఊహించుకుంటే ఇది అసలు అబ్బా ఇదేమీ ఉండదులే, ఊరికే మనం అనుకుంటున్నామే కానీ అంత గొప్ప విషయమా ఏంటి, అంత కష్టమైన విషయమా ఏంటి అని చెప్పేసి అసలు తీసిపారేసినట్టుగా మనం గనక దాన్ని లెక్క చేయకుండా ఉంటే కనుక అది మన జోలికి రాదండి. ఏదైనా కూడా అంతే అండి, మనుషులైనా సరే మనం ఊహించుకునే విషయాలైనా కూడా మనం పట్టించుకోకపోతే మన దగ్గరికి రావు అని చెప్పి తెలియజేయడం కోసమే బాబా ఇది మనకు తెలియజేస్తున్నారండి ఈ కథని. అందువల్ల ఎలాంటి ఒక కష్టం వచ్చినా సరే నువ్వు నీ గురించి ఇలాగ ఒక పాజిటివ్గా నువ్వు ఆలోచించి ముందుకు వెళ్ళగలిగితే కనుక నీ సమస్యకి కూడా ఒక పరిష్కారం నిజంగా బాబా చెప్పినట్టుగానే ఈ కష్టము ఈ బాధలు ఏవి కూడా నన్నేమి చేయవు, నేను రేపటి నుంచి లేచి నా పని నేను చూసుకుంటూ ధైర్యంగా వెళ్ళిపోగలుగుతున్నాను బాబా అని చెప్పి మనం బాబాకి ధన్యవాదం తెలియజేస్తామండి. నిజంగా ఒకసారి మీరు ఆలోచించి చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ మాట గనక నిజమని అనిపిస్తే నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.